ఫ్రెండ్స్, నేను మీ సునీత. నేటి కథలో భాగంగా ఈ రోజున దానగుణం, ధర్మగుణం, ఆడిన మాటని కూడా వెరవకుండా ధైర్యంగా, అంటే ఈ క్రమంలో ప్రాణాలే కోల్పోయినా పర్వాలేదు అనే ఒక ధీరత్వం, దానికి సంబంధించిన శిబి చక్రవర్తికి సంబంధించిన ఒక మంచి కథని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథలని మీరు చూడాలి అంటే ముందుగా నా Kathala Brundavanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇక కథలోకి వద్దామండి. శిబి చక్రవర్తి ఇతను చాలా ధర్మాత్ముడు, దానగుణ కలిగిన వాడు, ఆడిన మాట తప్పని వాడు. ఇతని యొక్క కీర్తి వేనోళ్ల కొనియాడుతున్నారు. అంటే ఎవరినైనా ఆదరించే తీరు, వచ్చి అడిగిందే తడవుగా ఎవ్వరిని కూడా పంపించకుండా వాళ్ళు అడిగిన దాన్ని చక్కగా ఇచ్చి వాళ్ళని సాదరంగా ఆహ్వానించే విధానం, వాళ్ళని చక్కగా చూసుకునే విధానంతో అతని యొక్క కీర్తి నలు దిశలా వ్యాపించింది. అలాగా అతని యొక్క గొప్పతనం ఎక్కడ దాకా వెళ్ళింది అంటే ఇంద్రలోకం దాకా వెళ్ళింది, ఇంద్రుడి దాకా వెళ్ళింది. ఈ ఇంద్రుడు ఏం చేశాడు అంటే పరీక్ష పెట్టాలనుకున్నాడు. అనుకున్నదే తడవుగా ఒకరోజు నిండు సభలో ఈ యొక్క శిబి చక్రవర్తి సభ జరుగుతున్న క్రమంలో ఒక కపోతం, అంటే ఒక పావురము ఎగురుకుంటూ వచ్చి ఈ యొక్క శిబి చక్రవర్తి ఒడిలో వాలింది. వాలుతూ మహారాజా శరణు శరణు అంది. ఏంటి కపోతం, ఏం జరిగింది అంటే నన్ను ఒక డేగ వెంబడిస్తుంది, నా ప్రాణాన్ని నిలబెట్టాలి మీరు, నేను శరణార్థే వచ్చాను అని చెప్పేసి అడిగింది. దానికి నీకు ఏం భయం లేదు, నువ్వు కంగారు పడవలసిన పనే లేదు, ఎందుకు అంటే నేనున్నాను, నిన్ను కాచుకుంటాను, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పాడు. చెప్పే లోపే డేగ రానే వచ్చింది. వచ్చి మహారాజా, ఆ యొక్క పావురం నా ఆహారం, నేను వేటాడుతూ ఉంటే తప్పించుకొని మీ దాకా వచ్చింది, ఆ పావురం నా ఆహారం కావచ్చు, ఓడేగా కావచ్చు, కానీ ఇది నన్ను శరణు వేడింది, నన్ను కాపాడమని ప్రార్థించింది, నేను మరి దాన్ని కాపాడాలి కదా ఒక రాజుగా అని చెప్పేసి మహారాజు గారు అన్నారు. దానికి ఇక్కడ డేగా, మహారాజా, ఇది నేను ప్రకృతి విరుద్ధమైన పని ఏం చేయడం లేదే, ఇది ప్రకృతి విరుద్ధం కాదు కదా, అది నా ఆహారం, నాకు భగవంతుడిచ్చిందే, మరి మీరెందుకు అడ్డుపడుతున్నారు అని డేగ అడిగింది. దానికి మహారాజు, కావచ్చు, మీకు ధర్మాధర్మాలన్నీ తెలిసినట్టున్నాయి, కాదని నేను అనడం లేదు, కాకపోతే అది నన్ను శరణు వేడింది, ఆ కపోతం నన్ను రక్షించమని కోరింది, తన ప్రాణభిక్ష పెట్టమని కోరింది, అందుకే నేను కాపాడుతున్నాను మరి ఈ సమస్యకి పరిష్కారం లేదా మహారాజా అంటే, ఎందుకు లేదు, తత్సమానమైన ఆ పావురం యొక్క బరువు ఎంతుందో అంత వేరేది ఏదైనా నువ్వు కోరుకోవచ్చు అని ఆ మహారాజే చెప్పాడు. చెప్పగానే పావురానికి సమానంగా అప్పుడు డేగ ఏం చేసిందంటే, సరే మహారాజా, మీ శరీర భాగం నుంచి కొంత మాంసాన్ని నాకు ఆహారంగా ఇవ్వండి, ఆ పక్షికి ఎంత బరువు ఉందో అంత అని చెప్పేసి. ఏమీ ఆలోచించకుండా ఒక త్రాసుని ఒక కత్తిని తెమ్మని తన తొడ భాగం నుంచి కొంత మాంసాన్ని తీసి, అంటే పక్షి ఎంత ఉందో అంత మాంసం తీసి ఆ యొక్క తోకట్లో అంటే తోకంలో అంటే కాటాలో వేయడం జరిగిందనమాట. వేసినప్పుడు తోగడల్లా మరికొంత మాంసాన్ని కోస్తున్నాడు. రక్తం ఓడుతుంది, రక్తం కారిపోతుంది. అది ఎంత భయంకరంగా కనిపిస్తుందో. నిండు సభలో సభికులంతా ఉన్నారు, చూస్తున్నారు, భయంతో చూస్తున్నారు. తన బాధ ఎంత బాధపడుతున్నాడో మహారాజు, నెత్తురు ఓడుతుంది, కారిపోతుంది. అయినా సరే పంటి బిగున ఆ బాధని బిగపెట్టి తన శరీర భాగంలో కొంత భాగాన్ని కోస్తూ ఉన్నాడు. ఎంతగా కోసినా ఆ పక్షి బరువుకు తూగడల్లా. అప్పుడు శిబి చక్రవర్తి ఏం చేశారంటే, తనే వచ్చి తనుగా వచ్చి ఆ యొక్క త్రాసులో కూర్చున్నాడు. అప్పుడు తూగింది నవ్వుతూ, అంటే తన ప్రాణాన్ని ఆ తోకట్లో వేసేశాడు. ఆ యొక్క డేగకి తన ప్రాణాలను అర్పించాడు. అప్పుడు ఈ యొక్క పక్షి కపోతం ఆ డేగ ఇంద్రుడు అగ్నిదేవుడిగా రూపాంతరం మళ్ళీ మారారు. మారి శిబి చక్రవర్తికి నమస్కారం చేస్తూ, మహారాజా, అంటే ప్రాణం పోతుంది అని తెలిసినా కూడా మీరు ధైర్యంతో మీరు అన్న మాట కోసం కట్టుబడి మీరు ప్రాణాలను ఒడ్డారే, నిజంగా నిజమైన ధర్మ నిరతులు, చిరస్థాయిగా అంటే మీ కీర్తి చిరకాలం వర్ధిల్లుతుంది అని చెప్పేసి దీవించడం జరిగింది. ఇదండి కథ. ఈ కథ ద్వారా మనం మన సమాజానికి తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఈ పురాణ కథల ద్వారా మనం అంటే ఇప్పుడు మనం శిబి చక్రవర్తి ఉన్నారు, ఇతను ఆడిన మాట తప్పలేదు, ఒక పక్షే కదా అనుకోలేదు, ఒక మాట ఇచ్చాడు, ఆ మాటకి కట్టుబడి ఉండడు. దానివల్ల అతను ఎంత కీర్తి పొందాడు, ప్రాణాలను సైతం. ఈ రోజున అంటే ఇచ్చే గుణం, మాట మీద నిలబడే గుణాన్ని, ధర్మాన్ని, ఒక నీతిని, దాన ధర్మాలని ఇవన్నీ కూడా మనం ఈ పురాణ కథల నుంచి నేటి సమాజంలో చిన్న పిల్లలుగా ఉన్న భావి భారత పౌరులు చిన్నతనం నుంచి తెలుసుకోవడం వల్ల, వాళ్ళు చిన్నతనం నుంచి తెలుసుకోవడం వల్ల, అలాంటి వాతావరణంలో పెరగడం వల్ల ఒక మంచి సమాజాన్ని మనం పెంచుకోగలుగుతాం అన్నమాట. ఈ రోజున అవయవ దానం ఉంది చూడండి. అంటే ఒక మన ప్రాణం పోయినా సరే ఎంతోమంది ఇబ్బంది పడే వాళ్ళు మన కళ్ళు అనేక రకాల మన శరీరం నుంచి అనేక భాగాలని మనం ఇవ్వడం ద్వారా వాళ్ళు సంతోషంగా బ్రతకగలుగుతారంటే, అంటే అవయవదానం, రక్తదానం ఇలాగనమాట, అన్నదానం, నీళ్ల దానం, ప్రతిదీ అంటే మన చేతనైనంతలో, మనకు తెలిసినంతలో అది బ్రతికున్నప్పుడు మనం జీవులకైనా, పక్షులకైనా, జంతువులకైనా, మొక్కలకైనా, వేటికైనా జీవరాశికి మనం కొంత మన స్థాయి మేర పెట్టచ్చు. మనం చనిపోయిన తర్వాత కూడా మనం అవయవ దానాలు చేయొచ్చు అనేది చిన్నతనం నుంచి ఈ కథల ద్వారా మన పిల్లలకి చెప్పడం ద్వారా పిల్లలు కూడా మంచి సద్బుద్ధి కలిగి సమాజంలో రేపు వాళ్ళ యొక్క పాత్రని అద్భుతంగా నిర్వహించగలుగుతారని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. అందుకనే ఈ కథల ద్వారా నేను ఇలా చెప్పగలుగుతున్నాను. మీరందరూ కూడా ఒక విన్నపం అండి, ఊరికే చూడకుండా మాత్రం కామెంట్ పెట్టద్దు. ఖచ్చితంగా లేట్ అయినా పర్వాలేదు, ఖచ్చితంగా చూడండి, చివరి వరకు చూడండి. ఆ కథ ఏ ఉద్దేశంతో చెప్పబడింది అనే విషయాన్ని ఖచ్చితంగా చూసే కామెంట్ పెడితే నేను చాలా చాలా సంతోషపడతాను. Okay friends.